అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. శాపగ్రస్తుడైన సైతాన్ బారి నుంచి సృష్టికర్త అయిన అల్లా యొక్క రక్షణని, అల్లా యొక్క సాయాన్ని రక్షణ వేడుకుంటూ ఉన్నాను. ఆమేన్. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సేవకులు కురిపించండి వల్ల. ఆమేన్. ఒక వ్యక్తి నమాజు చదువుతూ ఉండంగా ఆ యొక్క వ్యక్తి నమాజు చదివేటటువంటి వ్యక్తి ముందు నుంచి వెళ్ళటం మహాపాపమని, అది ఎంత పాపమో తెలిస్తే గనక మరి అలా నమాజు చదివే వ్యక్తి ముందు నుంచి వెళ్లకుండా ఎన్ని రోజులైనా సరే అలానే వెయిటింగ్ చేస్తూ ఉండడం కోసం మనం ఆలోచిస్తాము అని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఒక నమాజు చేసే వ్యక్తి ముందు నుంచి వెళ్ళటం ఎంత స్ట్రిక్ట్లీ ప్రొహిబిటెడ్గా అంటే అట్లా అలా వెళ్ళకూడదని చెప్పడం జరిగిందో ఇక్కడ హదీస్లో చెప్పడం జరుగుతుంది. ప్రార్థన చేస్తున్న వ్యక్తుల ముందు నుండి వెళ్ళటం గురించి ఇది సహీ బుఖారీలో 510 మరియు సహీ ముస్లింలో 507లో కూడా చెప్పడం జరిగింది. అలా వెళ్ళటం ఎంత పాపమో గనక తెలిస్తే 40 సంవత్సరాలు అయినా సరే వారు అలానే నిలబడి వెయిటింగ్ చేయడం కోసం ప్రయత్నిస్తారంట. ఈ యొక్క హదీస్లో మీరు కూడా చదవచ్చు. ఇక రెండో విషయం కనుక చూసినట్లయితే మన యొక్క పంక్తులను సరిచేసుకోవడం, కాలికి కాలు కలపడం, భుజానికి భుజ కలపడం, ఇది కూడా ఇస్లాంలో ఎంత ముఖ్యమో ఇక్కడ ఉన్నటువంటి హదీసుల్లో మీరు చూడవచ్చు. మస్జిద్కి వెళ్ళి జమాత్తో ఇమాం వెనుక మనందరం కలిసి సామూహికంగా జమాత్తో నమాజ్ చదవడానికి వెళ్ళి కూడా మరి విడివిడిగా నిలబడుతున్నామా, కలిసి నిలబడుతున్నామా, మరి సైతానికి దారి ఇవ్వకుండా మనం ఏ విధంగా నిలబడి కుసు ఆరు కుజు ద్వారా నిలబడాలనేటటువంటి హదీసులు ఇక్కడ దాగి ఉన్నాయి. అంతేకాకుండా ఇంకొక విషయం వచ్చేసి ఇలా ఇంట్లో నమాజ్ చదివేటప్పుడు ఎలా నిలబడాలి, మస్జిద్లో చదివేటప్పుడు ఎలా నిలబడాలి, కుటుంబంతో చదివేటప్పుడు ఎలా నిలబడాలి, ఇలాంటి అనేక విషయాలు కూడా మరియు హదీసుల్లో చెప్పడం జరిగింది. ఖురాన్లో వజూ చేయమని ఉంది, హదీసుల్లో వజూ ఎలా చేయాలో చెప్పడం జరిగింది. ఖురాన్లో నమాజ్ చేయమని చెప్పడం జరిగింది, ఆ నమాజ్ ఎలా చేయాలో మనకు హదీసుల్లో చెప్పడం జరిగింది. ఇలా ఖురాన్లో కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది. వాటి యొక్క అర్థం తెలియాలంటే మనం హదీసులు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పిన మాటల్లో చూడవలసి ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇమాం లేడీస్కి కనుక ఇమాం కనుక ఉంటే వారి యొక్క లైన్లోనే మధ్య భాగంలో మొదట్లో నిలబడి ఉంటారు. ఇక్కడ లేడీస్కి ఇమాం ముందు నిలబడరు అనమాట, వాళ్ళు కూడా లైన్లోనే నిలబడి ఉంటారని అంటూ ఇక్కడ ఒక హదీస్ మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి ఇంకా అనేక విషయాలు ఇస్లాంలో చెప్పబడ్డాయి. ఇవన్నీ కూడా నేను ఖురాన్ మరియు హదీసుల నుంచి మనం కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఏది ఏమైతే నేను నా సృష్టికర్త అయిన అల్లాని ప్రార్థిస్తూ ఉన్నాను. అల్లా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన శాంతి సేవకులు కురిపించి మకామే ముహమ్మద్ ప్రవక్త గారిని వారసుని చేసి అంతమంది వసలిత స్థానాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ప్రసాదించడం వల్ల మేము కూడా ఖురాన్ మరియు హదీసులు తెలుసుకుని వాటి ప్రకారం జీవిస్తూ మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ప్రసాదించడం వల్ల. ఆమీన్.